హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Ramyarajesh. ఈరోజు నేను హౌస్ మొత్తం వ్లాగ్ చేయబోతున్నానండి. ఏంటంటే మా నాన్నగారు రీసెంట్లీ చనిపోయారండి. అనుకోకుండా సడన్గా చనిపోయారు. ఇప్పటికీ మా నాన్నగారు చనిపోయి వన్ ఇయర్ అవుతుందండి. వన్ ఇయర్కి అవబోతుంది. అయితే మనం చనిపోయిన తర్వాత మనం సంవత్సరికం చేసుకుంటాం కదా వన్ ఇయర్లో ఉన్నప్పుడు. సో హౌస్ మొత్తం మేము సర్దుకున్నామండి. చూసారా ఎలా ఉన్నాయో మొత్తం సామాన్లన్నీ తీసి పెయింటింగ్స్ అన్నీ వేసుకున్నాము. ఎలా పడితే అలాగే ఉన్నాయి. ఇప్పుడు వీటన్నిటిని మేము నీట్గా మొత్తం గిన్నెలన్నీ తోమేసుకొని పెయింటింగ్ మొత్తం వేయించేసారండి. ఇప్పుడు ఈ పెయింటింగ్ అన్నీ వేయించుకున్న తర్వాత మొత్తం సామాన్లు అయితే మేము సర్దుకుంటున్నామండి. అలాగే మేము సండే మార్కెట్కి వెళ్ళామండి. మామూలుగా అలా అంటే చిన్న పనుండి బయటకు వెళ్ళాము. వెళ్ళినప్పుడు చూసారా, ఇదంతా నాటుకోళ్ళు అనమాట. నాటుకోళ్ళు అంటారు. నెక్స్ట్ వీటిల్లోని గిరిరాజ కోళ్ళు కూడా ఉంటాయి. వీళ్ళందరూ ఏంటంటే కొంతమంది అమ్మే వాళ్ళు ఉన్నారు, కొంతమంది కొనుక్కునే వాళ్ళు ఉన్నారు. అమ్మే వాళ్ళు అమ్మే వాళ్ళు తక్కువ, కొనుక్కునే వాళ్ళు ఎక్కువ ఉన్నారండి. ఈ కోళ్ళు మొత్తం ఒక్కొక్కరు ఒక్కొక్క బేరం ఆడుతున్నారు. చూసారా మా అన్నయ్య అక్కడ ఆ కోళ్ళు అడుగుతున్నారంట. ఒక్కొక్కరు ఎంతెంత రేట్లు చెప్తున్నారు. అసలు ఏ కోడి నాటుకోడో అర్థం అవ్వట్లేదండి. అంత కాస్ట్లీగా చెప్తున్నారు. ఒక్కొక్కటి పందెం కోళ్ళు కూడా ఉన్నాయండి. కొన్ని మనము పెంచుకోవడానికి కూడా ఉన్నాయి. ఒక్కొక్కరైతే వచ్చి తీసుకుంటారా తీసుకుంటారా అని అడుగుతున్నారు. కాకపోతే అంతంత హెవీ రేట్స్ చాలా చెప్తున్నారు. మేమైతే అడుగుతున్నాము, మాకు స మేము తీసుకునే రేట్లో మేము అడుగుతున్నాము. రెండు కోళ్ళు అయితే మేము లాస్ట్లో అయితే తీసుకున్నాము. మా నాన్నగారికి నాటుకోళ్ళు అంటే చాలా ఇష్టం అండి. ఈ నాటుకోళ్ళు ఎవ్రీ సండే మా కోసమని తీసుకొచ్చి నీట్గా మొత్తం క్లీన్ చేసి వండేవారండి. అలాగే మేము ఇంక మార్కెట్ నుంచి మేము వచ్చామండి. నెక్స్ట్ మేమైతే హౌస్ మొత్తం క్లీన్ చేసేసుకొని నీట్గా సర్దేసుకున్నాము. అనుకుంటాం కానీ సామాన్లు ఉండాలని వాటిని క్లీనింగ్ చేయడానికే చాలా ఇబ్బంది అండి. ఇంతకు ముందు అయితే మా నాన్నగారు వేరే పని మనుషులను పెట్టి మొత్తం క్లీన్ చేయించేసుకునేవారు. ఇప్పుడైతే మేము చాలా వరకు మేమే క్లీన్ చేసుకున్నామండి. ఎందుకంటే ఈ వీళ్ళని ఎవరినైనా పెడుతుంటే మధ్య మధ్యలో వాటిని తీసేయడం అలాంటివి చేశారు. అందుకే ఈసారి మేము ఎవరిని పెట్టుకోకుండా మాకు మేమే మొత్తం చేసుకున్నామండి క్లీనింగు. చూసారు కదా, హౌస్ మొత్తం క్లీనింగ్ పెట్టేసుకున్నాము. నెక్స్ట్ వీడియోలో మీకు కంచు సామాన్లు ఎలా క్లీన్ చేసుకోవాలో చెప్తానండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel for more.